పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు నల్గొండలోని రామగిరి సెంటర్లో ఉన్న చకిలం శ్రీనివాసరావు విగ్రహం నుండి భారీ ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ ఆఫీస్కు చేరుకొని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ పాల్గొని మాట్లాడుతూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల స్కాలర్షిప్లు నాలుగు వేల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉండడం వల్ల విద్యార్థులు చదువుల మీద ఏకాగ్రత చూపలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్లో ఉన్న బిల్లులను త్వరగా విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎనిమిది డిమాండ్లతో కూడిన అటువంటి వినతి పత్రాన్ని ఆర్డీఓకి అందజేశారు. ఈ కార్యక్రమంలో మిరియాల యాదగిరి, బీసీ సంఘం నాయకులు, విద్యార్థి సంఘం నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క విద్యార్థులకు గత సంవత్సరం నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వక పిల్లలకు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దానిలో కాలేజీ వాళ్ళు కూడా ఫీజు రియంబర్స్మెంట్ క్లియర్ కాకపోవడం వల్ల, విద్యార్థులకు ఇవ్వాల్సిన సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం వల్ల చదువులో వాళ్ళు ముందుకు వెళ్ళకలేకపోతా ఉన్నారు. అదే రకంగా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క బీసీ విద్యార్థులని పై విచారణ జరిపి వెంటనే వాళ్ళకి రావాల్సినటువంటి fee reimbursement up to date clear చేసేసి విద్యార్థుల చదువు కొరకు వారు సహకరించవలసిందిగా గవర్నమెంట్ వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే రకంగా విదేశీయులకు కూడా ఇంతకుముందు పోయే వాళ్ళకి క్లెవర్ స్టూడెంట్కి ఇస్తున్నటువంటి కూడా ఫీజు వెంటనే విడుదల చేయాలని, తర్వాత ఇప్పుడు స్కాలర్షిప్లు ప్రతి వ్యక్తికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని ఈ యొక్క డిమాండ్లన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లన్నీ కూడా ఒకసారి పునరాలోచించి గవర్నమెంటు వాళ్ళ పింఛన్లు కానీ ఏ రకమైన బీసీలకు కావాల్సినటువంటి చదువు కావాల్సినటువంటి అన్నీ కూడా సౌకర్యాలు కల్పించేసి బీసీల ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉన్నదని కోరుకుంటూ వారు కూడా ఒకసారి స్పందించి మొదటిగా ఫీజు రియంబర్స్మెంట్ తోటి విద్యార్థులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. తప్పకుండా వాళ్ళకి సహకరించేసి వెంటనే విడుదల చేయాలి. ఇప్పుడు దాదాపుగా అన్ని విధాలుగా నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయవలసింది ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేసి విద్యార్థులకు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు పెద్దలు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు అన్ని ముప్పై మూడు జిల్లాలు, మండల కేంద్రాలు, ఆర్డీఓ కేంద్రాలు, ఎంఆర్ఓ కేంద్రాల వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు వేల కోట్ల రూపాయలు ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా విదేశీ విద్య ఇరవై లక్షల రూపాయలు బీసీలకు విడుదల చేయాలని, అదేవిధంగా బీసీ రెసిడెన్షియల్ భవనాలు, పక్కా భవనాలు నిర్మించాలని, అదేవిధంగా పీజీ, ఇంటర్, డిగ్రీ ప్రతి విద్యార్థికి ఇరవై వేల రూపాయలు ఫీజు పెంచాలని, పద్దెనిమిది వందల నుంచి ఇరవై వేల రూపాయలకు పెంచాలని, అదేవిధంగా ఉన్నటువంటి ఐఐటి, ఐఐఎం లాంటి కోర్సుల్లో బీసీ రిజర్వేషన్లు పెట్టాలని, అదేవిధంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు రెండు వేల ఎనిమిదిలో స్కీము ప్రవేశపెట్టినటువంటి సర్టిఫికెట్ క్యాష్ ఉన్న ప్రతి ఒక్కరికి ర్యాంకుతో సంబంధం లేకుండా ఇవ్వాల్సిన దాన్ని పరిమితం చేయ పదివేలకే పరిమితం చేయడం అనేది దాన్ని పూర్తిగా ఎత్తేసి ప్రతి ఒక్క విద్యార్థికి ఇవ్వాలని, అదేవిధంగా ఈరోజు జ్యోతిరావు పూలే భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే జయంతిని టీచర్ డేగా ప్రకటించినందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల్లో అప్పటికే చదువు లేని కాలంలో మహిళలకు చదువు కావాలని ఎన్నో విమర్శలకు ఎదుర్కొని ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి యాభై పైగా స్కూళ్ళు ప్రవేశపెట్టి విద్యార్థులను ఈ విధంగా తీసుకొచ్చినటువంటి ఆ వ్యక్తికి ఈరోజు సరి అయిన గౌరవం ఇవ్వడం ద్వారా ధన్యవాద బీసీ సంక్షేమ సంఘం వారి ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఉన్నటువంటి ఎనిమిది డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎదురుగా టైగర్ are Krishna గారి పిలుపు మేరకు ఈరోజు ధర్నా చేయడం జరిగింది పెద్ద ఎత్తున. గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల బడుగు బలహీన వర్గాలలో ప్రతి ఇంటి గుడిసె గుడిసెకు కూడా ఇంజనీరింగ్ మరియు మెడికల్ సర్టిఫికెట్లు చేరినాయి. అట్లాంటిది ఇలా పరిమితి పెట్టి పదివేలకి పరిమితి పెట్టడం వల్ల ఎవరైతే ఉన్న ఉన్నత వర్గాల వాళ్ళు వాళ్ళు మేనేజ్మెంట్ కోటాలో పోతున్నా కూడా బడుగు బలహీన వర్గాల వాళ్ళు చదువుకోలేకపోతున్నారు. అంబేద్కర్ గారు చెప్పినట్టు ఒక దేశ ప్రగతి సూచించే బలమైన ఆయుధం చదువే. అలాంటి చదువు విద్యార్థులకు దూరం చేయొద్దని ఫీజు రీయింబర్స్మెంట్ త్వరగతిగా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. లేకపోతే తెలంగాణ సాధించిన విద్యార్థులే రేపు మా ప్రభుత్వాలను మార్చే శక్తి కూడా విద్యార్థులకు ఉంటుందని మరొక మారు హెచ్చరిస్తూ.